అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. శుక్రవారము చక్కలతుకావు ఆలయంలో నారీ పూజ ఆచారము. కేరళలోని అలప్పుళ జిల్లా తాలివాడి సమీపంలోని నీరట్టుపురంలోని చక్కులతుకావు శ్రీ భగవతి ఆలయంలో సంవత్సరంలో ఒక శుక్రవారం మాత్రమే నారీ పూజ పేరుతో మహిళలకు పాదపూజలు నిర్వహిస్తారు. ఇక్కడ పార్వతీదేవి లేక దుర్గామాతని వారు చక్కలతుకావు శ్రీ భగవతి అమ్మవారుగా పూజిస్తారు. ఇక్కడ ధనుర్మాసం నెలలో మొదటి శుక్రవారం జరిగే నారీ పూజలో ప్రధాన pujari మహిళలకు పాదపూజ చేస్తారు. నారీ పూజకు పీఠంపై కూర్చునే మహిళలు అంతకు ముందు నియమ దీక్షతో 10 రోజులు ఉపవాసం పాటిస్తారట. కుల మతాలకు అతీతంగా ఆ రోజున ఈ మహిళలకు ప్రధాన pujari పాదపూజ చేస్తారు. పాదపూజకు ముందు ప్రధాన pujari రాధాకృష్ణ నంబూద్రి అక్కడ హాజరైన అందరి తరపున భగవతి అమ్మవారిని తమ అపరాధాలన్నీ క్షమించి తమ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, సకల ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు అనుగ్రహించమని, సకల ఉపద్రవాల నుండి కాపాడమని దీనంగా వేడుకుంటారు. ఉదయం ప్రత్యేక పూజల అనంతరం ఆలయం ముందు ప్రత్యేకంగా సిద్ధం చేసిన మండపం వద్ద pujalu ప్రారంభం చేస్తారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయ ప్రధాన pujari Sadhguru Radhakrishnan Namboothiri అందరూ అమ్మవారి పాదాల వద్ద pujalu చేస్తారు. పీఠంపై ఆసీనులైన స్త్రీని భగవతి అమ్మవారుగా భావించి వారి పాదాలను నీటితో కడిగి తుడిచి పూలు చల్లుతారు. ఆ తర్వాత తల వంచి పాదాలకు నమస్కరిస్తారు. అటుపైన హారతి కూడా ఇస్తారు. ప్రతి సంవత్సరము దేవాలయ కమిటీ ఒక విశిష్టమైన స్త్రీని ఎంచుకొని వారిని ప్రత్యేక అతిథిగా భావించి వారికి దేవాలయంలో ప్రత్యేకంగా పాదపూజ చేస్తారట. ఇక్కడ 100 సంవత్సరాల వయసులో శబరిమలకి తన తొలి తీర్థయాత్రను చేపట్టిన పారుకుట్టి అమ్మకు 2023లో ప్రత్యేక అతిథిగా పాదపూజ నిర్వహించారు. ఇక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధులు, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలకు చెందిన ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సినీ నటీనటులు మంజు వారియర్ మరియు పార్వతి జయరాం, నటుడు రజనీకాంత్ భార్య లత, పర్యావరణ కార్యకర్త వందన శివ మరియు గాయని చిత్ర గారు మొదలైన ప్రముఖ మహిళలు అందరి గతంలో నారీ పూజ నిర్వహించారు. అసలు ఇక్కడ నారీ పూజ చేయడానికి ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఈ దేవాలయ చరిత్ర ప్రకారం పూర్వం ఒక రోజున దేవాలయం కాంపౌండ్లో పూజా కార్యక్రమాలు కొనసాగించడానికి అక్కడ విశ్రమించి ఉన్న స్త్రీలు అందరినీ బయటకు పొమ్మని pujari ఆదేశించారు. అలా అందరినీ గుడి బయటకు పంపినా ఒక ముసలావిడ మాత్రం వెళ్ళలేదట. అప్పుడు దేవాలయ సిబ్బందిని ఆ స్త్రీని బలవంతంగా గుడి బయటకు నెట్టివేశారట. వెనువెంటనే పెద్ద గాలులు వీచి దేవాలయంలో దీపాలన్నీ ఆరిపోయాయట.
ఊరిలో చాలా చెట్లు కూలిపోయాయి. గుడ్లగూబలు అరుపులు, కుక్కల ఏడుపులు, దీపాలు పదే పదే ఆరిపోవటం మొదలైన ప్రకృతి అరిష్ట చిహ్నాలు చూచి గుడి pujari భగవతి అమ్మవారిని తమల్ని అందరినీ క్షమించమని కోరారట. ఆఖరున గెంటి వేసిన స్త్రీ కొరకు వెదికితే కనపడలేదట. శ్రీ భగవతి అమ్మవారిని తాము గెంటి వేశామని నిర్ధారణకు వచ్చిన గుడి పూజారులు ఆ రోజున గుడి పరిసరాల్లో ఉన్న స్త్రీలు అందరికీ పాదపూజ చేశారట. అప్పుడు ఆ ఊరిలో ప్రకృతి ప్రకోపం తగ్గి శాంతించిందట. అప్పటి నుండి భగవతి అమ్మవారు ప్రీతికై ప్రతి సంవత్సరం ధనుర్మాసం మొదటి శుక్రవారం నాడు కుల మతాలకు అతీతంగా అందరి స్త్రీలకు పాదపూజ చేస్తారట. అదే నారీ పూజ నేటికి ప్రతి సంవత్సరం కొనసాగుతూ వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.